Hi friends, welcome to my channel మా ఇంటి ముచ్చట్లు. ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక స్పెషల్ రెసిపీ అండి. అదేనండి మా గోదావరిలో స్పెషల్ రెసిపీ అయిన ఎండిరొయ్యలు కోడిగుడ్డు కర్రీ. ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అసలు ఈ మధ్యన నాన్ వెజ్ భోజనాల్లో కూడా ఈ రెసిపీని పెట్టేస్తున్నారంటే మరి దీని టేస్ట్ ఏంటో మీరే ఆలోచించాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పైగా మా గోదావరికి ఈ కర్రీ చాలా స్పెషల్. మరి ఈ కర్రీని మా గోదావరిలో స్టైల్లో తయారు చేయాలంటే ఈ వీడియోని పూర్తిగా చూసేసి మీరు కూడా తయారు చేసి టేస్ట్ చూసేయండి. మరి నేను ఇక్కడ కర్రీ కోసం కూరకి సరిపడే ఎగ్స్ని అలానే కొంచెం ఉప్పుని కూడా వేసుకొని కుక్కర్లో వాటర్ వేసి కుక్కర్ 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. అలానే స్టవ్ పైన ఒక కళాయిని పెట్టుకొని కూరకు సరిపడా ఆయిల్ని కూడా వేడి చేశాను. ముందుగానే నేను ఎండ్రాయిలను క్లీన్ చేసి ఉంచుకున్నాను. ఇలా క్లీన్ చేసుకున్న ఎండ్రాయిలను కూడా ఆయిల్లో వేసి ఆయిల్లో వీటిని బాగా వేగనివ్వాలండి. అలా వేగితేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఆయిల్లో ఎండ్రాయిలు బాగా వేగిన తర్వాత దీనిలో పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయ ముక్కల్ని బాగా మగ్గనివ్వాలండి. ఇక్కడ నేను ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గడం కోసం కూరకు సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని దీనిపై మూతను పెట్టేసుకొని ఉల్లిపాయ ముక్కలను బాగా మగ్గనిస్తున్నాను. నేను ఇక్కడ పచ్చిమిరపకాయలను ఘాట్లు పెట్టి వేసానండి. మీకు కావలిస్తే చిన్న ముక్కలుగా తరిగి కూడా వేసుకోవచ్చు. కుక్కర్ చల్లారింది, అలానే ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు వీటిని తొక్కను తీసేసి మరో పక్కన స్టవ్ పైన మూకుడు పెట్టి ఆయిల్ వేసి దానిలో ఎగ్స్ని వేసుకొని కొంచెం పసుపును కూడా వేసుకొని ఎగ్స్ని కొంచెం వేయించుకుంటే బాగుంటుందన్నమాట. ఇలా మనం వేయించి వేయడం వల్ల ఎగ్ టేస్టీగా ఉంటుందండి. ఎగ్స్ని ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు, ఒక నిమిషం వేస్తే సరిపోతుంది. అలానే ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కూడా చక్కగా మగ్గిపోయాయండి. ఇప్పుడు దీనిలోకి 3 పెద్ద సైజు టమాటాలను నేను ముక్కలుగా తరిగి వేసుకుంటున్నాను. ఈ కర్రీలో టమాటా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటిని బాగా కలుపుకున్నాక టమాటా పూర్తిగా మగ్గేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి దీన్ని బాగా మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు పూర్తిగా మగ్గి ఆయిల్ బయటకు వస్తున్నప్పుడు మనం వేయించి ఉంచుకున్న ఎగ్స్ని కూడా వేసేసుకొని అలానే దీనిలో పసుపు, కూరకి సరిపడా కారం కూడా వేసేసుకోవాలి. ముందుగానే మనం ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు వేసాం కాబట్టి ఉప్పు వేయనవసరం లేదు. సాల్ట్ అలానే కారం వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను 2 స్పూన్ల కారం ఫుల్గా వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా కారాన్ని వేసుకోవచ్చు. నాకైతే ఈ కర్రీ కొంచెం కారంగానే ఇష్టం కాబట్టి నేను కారం కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను. అలానే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని దీనిపై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి కారాన్ని కొంచెం మగ్గనివ్వాలి. ఇలా 2 నిమిషాల పాటు మనం కారాన్ని కొంచెం మగ్గనిచ్చామంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా 2 నిమిషాలు మగ్గిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం.
ఇప్పుడు దీనిలో కూరకు సరిపడా వాటర్ను కూడా వేసుకొని కూరను ఉడకనివ్వాలి. ఇక్కడ నేను 200 ml వరకు వాటర్ని వేస్తున్నాను. అలానే కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర, ఇక స్టవ్ని హై ఫ్లేమ్ పైన ఉంచి దీనిపై మూతను పెట్టి ఒక 5 నిమిషాల పాటు దీన్ని హై ఫ్లేమ్ పైన ఉడకనివ్వాలి. ఇలా హై ఫ్లేమ్ పైన ఒక 5 నిమిషాలు ఉడికించడం వలన ఎగ్కి ఉప్పు కారం బాగా పడుతుంది. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పెద్ద ఎక్కువ టైం కూడా ఏం పట్టదండి, చాలా ఈజీగా ఈ కర్రీని ప్రిపేర్ చేసేయచ్చు. అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. 5 నిమిషాలు ఇలా హై ఫ్లేమ్ పైన బాగా ఉడికిన తర్వాత 5 నిమిషాల తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి కర్రీని ఒక 10 నిమిషాల పాటు మగ్గనిచ్చి చివరిలో కొంచెం కొత్తిమీర వేసుకొని కర్రీని సర్వ్ చేసుకుంటే మా గోదావరిలో స్పెషల్ రెసిపీ అయిన కోడిగుడ్డు ఎండురొయ్యల కర్రీ తయారైపోయినట్టే. టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలానే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.